Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం 2-5 మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనం 12 రాశులకి సంబంధించిన ధనాకర్షణ యంత్రాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఇది ఎవరికి వారు చేసుకునేదే. ఆ క్రమంలో ఇప్పుడు వృశ్చిక రాశికి సంబంధించిన సంఖ్యా యంత్రాన్ని మీకు పరిచయం చేయబోతున్నాను. ముందు వీడియోలో చెప్పినట్టుగానే ఒక భూర్జపత్రం కానీ ఒక తెల్ల కాగితం కానీ తీసుకోండి. కుంకుమ పువ్వుని పాలలో నానబెట్టి దానిని నూరితే ఒక రసం ఏర్పడుతుంది. ఒక దానిమ్మ పుల్లతోటి ఆ రసంతో ఈ భూర్జపత్రం కానీ తెల్ల కాగితం కానీ దానిపైన ఇప్పుడు చెప్పబోయే యంత్రాన్ని లిఖించాలి. ఎలా ఉంటుంది ఆ యంత్రం? ఒక స్క్వేర్, ఒక చతురస్రం గీయండి. దానిలో నిలువుగా 2 గీతలు, అడ్డంగా 2 గీతలు గీయండి. మొత్తం 9 గడులు ఏర్పడతాయి. పై వరుసలో 3, మధ్య వరుసలో 3, కింది వరుసలో 3. ఈ 9 గడులలో ఒక్కొక్క గడిలో ఒక్కొక్క అంకెను నింపవలసి ఉంటుంది. ఏ గడిలో ఏ అంకెను నింపాలి అనే దానిని ఇప్పుడు మీకు వివరిస్తాను. స్క్రీన్ మీద కూడా అది కనిపిస్తుంది. శ్రద్ధగా వినండి, చూడండి. పైనున్న వరుసలో మొదటి గడిలో 4, రెండవ గడిలో 9, మూడవ గడిలో 2, 4 9 2. ఇక మధ్యనున్న వరుసలో మొదటి గడిలో 3, రెండవ గడిలో 5, మూడవ గడిలో 7, 3 5 7. ఇక చివరనున్న వరుసలో మొదటి గడిలో 8, రెండవ గడిలో 1, మూడవ గడిలో 6, 8 1 6. మొత్తం వరుస ఎలా ఉంటుంది? 4 9 2 3 5 7 8 1 6 ఈ విధంగా ఉంటుంది. ఇలా యంత్రాన్ని తయారు చేసుకున్న తర్వాత ఎదురుగా ఒక పీట వేసుకుని దానిపైన తెల్లని వస్త్రం పరిచి దాని మీద ఒక ప్లేట్ ఉంచండి. స్టీల్ ప్లేట్లు వాడకండి, లేదా బియ్యం కుప్పబోయండి. దానిపైన ఇప్పుడు మీరు తయారు చేసుకున్న యంత్రాన్ని ఉంచండి. ఆ యంత్రానికి పంచోపచార పూజ చేయండి. గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించండి. నైవేద్యం తీపి పదార్థం ఏదైనా సరే. ఈ పంచోపచార పూజ అయిన తరువాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ప్రాణప్రతిష్ఠ చేసిన స్ఫటికమాలతో కానీ తామరపూసల మాలతో కానీ, స్ఫటికమాల లేదా తామరపూసల మాల మీకు ఏది అందుబాటులో ఉంటే అది, దానితోటి 11 మాలలు జపించాలి. ఎన్ని మాలలు? 11 మాలలు జపించాలి. ఆ మంత్రం ఏమిటి?
ఓం శ్రీం హ్రీం క్లీం స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం స్వాహ, ఇది మంత్రం. ఈ మంత్రాన్ని 11 మాలలు జపించండి. ఆ తరువాత ఈ జపం పూర్తయిన తర్వాత ఆ భూర్జపత్రాన్ని కానీ తెల్ల కాగితాన్ని కానీ రౌండ్గా చుట్టూ ఒక తాయెత్తులో పెట్టుకోండి. ఆ తాయెత్తును మీ మెడలో ధరించండి లేదా కుడి జబ్బకు ధరించండి. ఈ విధంగా చేయడం వల్ల రాబోయే సంవత్సర కాలం, మీరు ఎప్పటి నుంచి చేస్తే అప్పుడు ఒక సంవత్సర కాలం ఈ యంత్ర ప్రభావం ఉంటుంది. ఆర్థికమైన ఇబ్బందులు తొలగుతూ ఉంటాయి, వెసులుబాటు కలుగుతూ ఉంటుంది. కుటుంబంలో ఉండే ఇబ్బందులు కూడా క్రమంగా బాగా తగ్గుముఖం పడతాయి. ఆ విధంగా ఒక సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ యంత్రం ప్రభావం ఒక ఏడాది ఉంటుంది. ఏడాది తరువాత మళ్ళీ ఈ యంత్రాన్ని మీరే తయారు చేసుకోవచ్చు. అయితే అప్పటి గ్రహస్థితులను బట్టి మంత్రం మారుతుంది. అప్పుడు ఆ మంత్రాన్ని అప్పుడు అందిస్తాము. అప్పుడు మళ్ళా మీ అంతట మీరే దీన్ని తయారు చేసుకుని ధరించవచ్చు. ఈ ప్రయత్నం ఆసక్తి ఉన్న వృశ్చిక రాశి వారందరూ చేస్తారని ఆశిస్తున్నాము. స్వస్తి.